చాలా చాలా చిన్న చిన్న విషయాలకి, చాలా చాలా చిన్న చిన్న శబ్దాలకి, ఫ్యాన్ తిరిగిన శబ్దానికి, గాలి పీల్చుకున్న శబ్దానికి, పెన్ను ఎలాగని ఎలాని టిక్ టిక్ అనే శబ్దానికి, ఎవరన్నా చేగోడిలో లేదంటే జంతికలో తిన్న శబ్దానికి, ఎవరన్నా పన్నమ్మాయి కానీ మరొకటి తుడుస్తున్నప్పుడు వచ్చే శబ్దానికి, కుక్కర్ శబ్దానికి, ఏదో కొన్ని స్పెసిఫిక్ శబ్దాలు చాలా చిన్నవి, అవి రోజు మనం వినేవే. అటువంటి శబ్దాలకి విపరీతమైన యాంగ్జైటీకి, టెన్షన్కి, ఫ్రస్ట్రేషన్కి, ఇరిటేషన్కి, విపరీతమైన ప్యానిక్ అటాక్కి గురే స్థితి ఉందండి. ఆ స్థితిలో గురైన వాళ్ళు ఏంటంటే ఇంకా టాలరేట్ చేయలేదు. రోజు చూసుకునే పనులైనా అయినా సరే వాళ్ళకి విపరీతమైన భయానికి, ఆందోళనకి గురవుతారు. ట్రిగ్గర్స్ అంటాం దీన్ని, Misophonia అంటారనమాట. ఇటువంటి సందర్భాల్లో ఏమవుతుందంటే వాళ్ళు భరించలేరండి. ఆఖరికి వాళ్ళు ఊపిరి శబ్దం కానీ, గుండె సౌండ్ శబ్దం కానీ, చెస్ట్ దగ్గర టైట్ అయిన స్థితిని కానీ, లేదనుకుంటే డోరు తీసి డోర్ వేసిన ఆ చిన్న శబ్దం కానీ, ఎవరన్నా డోర్ కొట్టినప్పుడు నాకింగ్ సౌండ్ కానీ, కాలింగ్ బెల్ కొట్టినప్పుడు సౌండ్ కానీ, ఆ రోజు తిరిగే ఫ్యాన్ తిరిగిన శబ్దం కానీ, ఏసీ సౌండ్స్ కానీ, తిన్నప్పుడు తిన్న శబ్దాలు కానీ, అత్యంత చిన్న చిన్న శబ్దాలు కూడా వీళ్ళకి ఇరిటేషను, యాంగ్జైటీ, భయం, ఆందోళన కనిపిస్తాయి. మీకు ఎవరికి శబ్దాలు వినిపించవు, ఎందుకంటే మీ పనుల్లో మీరు ఉంటాయి. బట్ ఈ జబ్బు ఉన్న వాళ్ళకి ఆ శబ్దాలు చాలా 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 భీకరంగా అనిపిస్తుంటాయి. వాళ్ళ గుండె దడ వాళ్ళకే తెలుస్తుంటుంది, వాళ్ళ ఊపిరి శబ్దం వాళ్ళకే తెలుస్తుంటుంది. దాంతో తీవ్రమైన యాంగ్జైటీకి గురై నిద్ర పట్టకపోవడం, తమకేదో అయిపోతుంది అనే తీవ్రమైన అశాంతికి, భయానికి, ఆందోళనకి, ప్యానిక్కి గురవుతారు. ఆ స్థితిలో వాళ్ళకి కోపం వస్తుందండి కొంతమందికి, కొంతమందికి ఇరిటేషన్ వస్తుందండి, కొంతమందికి ఫ్రస్ట్రేషన్ వస్తుందండి. ఇదేంటి జీవితం అని చెప్పేసి ఓ మెడిటేషన్లో మరొకటో చూస్తారు. ఆ మెడిటేషన్ చేసేటప్పుడు మళ్ళీ తిరిగి శ్వాస మీద ధ్యాసనో లేదంటే జాకబ్సన్ చేసినప్పుడు శరీరం మీద కాన్సన్ట్రేషన్ చేసినప్పుడు ఆ అవేర్నెస్ కూడా అగైన్ ట్రిగ్గర్ అవుతుందన్నమాట. అది కూడా వాళ్ళు భరించలేరు. శ్వాస మీద ధ్యాస అన్నప్పుడు ఆ శ్వాస మీద గురించే కదా వాళ్ళకి ట్రిగ్గర్ అయింది, మళ్ళీ శ్వాస మీద ధ్యాస అనేటప్పటికి మళ్ళీ ట్రిగ్గర్ అవుతుంది, మళ్ళీ భయానికి గురవుతారు, మళ్ళీ టెన్షన్ గురవుతారు. ప్రోగ్రెసివ్ రిలాక్సేషన్ చేసినట్టు కంట్రోల్ మీద కాన్సన్ట్రేట్ చేయమంటాం. ఆ ఫోకస్ చేయడమే వీళ్ళకి ఇరిటేషన్ వస్తుంది, భయం అయిపోతుంది, ఆందోళన వస్తుంది.
యాంగ్జైటీ డిజార్డర్స్లో ఇటువంటి హైపర్ సెన్సిటివిటీ, అతి సున్నితత్వం, హైపర్ విజిలెన్స్, ప్రతిదీ దాన్ని గమనించడం అనేది ఎక్కువ ఉంటుంటుంది. వీళ్ళు యాంగ్జైటీ దాంతోపాటు అతిగా స్పందించే గురైన వాళ్ళు ఓసిడీగా మారిపోయిన సందర్భాలు ఉన్నాయి. యాంగ్జైటీ డిజార్డర్స్లో కావచ్చు, ఓసిడీలో కావచ్చు, ఈ Misophonia అనేది ఉంటుంది. కాబట్టి అటువంటి ఆటలు ఉన్నప్పుడు తీరుబడిగా నేను మెడిటేషన్ చేసుకుంటాను, లేదంటే నేను దేవుణ్ణి నమ్ముకుంటాను, లేదంటే ప్రార్థనలు చేసుకుంటాను అని చెప్పేసి చాలా సంవత్సరాలు వాళ్ళ జీవితంలో క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలామందికి చాలా డబ్బున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, లేదంటే కంపెనీలు ఓనర్స్ ఉంటారు. వాళ్ళకి వాళ్ళు మేము తగ్గించుకుంటాం అనే ఉద్దేశంతో ఏంటంటే డీప్ మెడిటేషన్లోకి వెళ్దాం అనుకుంటారు. డీప్ మెడిటేషన్ కూడా వాళ్ళకి అతి సున్నితత్వంగా ఉంటుంది. ఆ స్పందనలు వాళ్ళకి తెలుస్తుంటాయి. దాంతో వాళ్ళు రకరకాల విధాలుగా భయపడడం మొదలు పెడుతుంటారు. ఏమైనా యాంగ్జైటీ కానీ లేదంటే ఓసిడి కానీ వచ్చినప్పుడు మీకు మీరే అన్ని ప్రయత్నాలు చేసి తగ్గించుకోవడం అంటే మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గుతుంది ఒకటి. ఆ ప్రాబ్లం చాలా సంవత్సరాలు పడుతుంది తగ్గడానికి. వీళ్ళు ప్రతిదాన్ని అనుమానిస్తుంటారు, ఎవరిని అంత త్వరగా నమ్మరండి. వీళ్ళు యొక్క ప్రాబ్లం ఏంటంటే అంత త్వరగా నమ్మరు. దాంతో ఏంటంటే డాక్టర్లు చీట్ చేస్తారనో, లేదంటే థెరపిస్టులు ఇచ్చేస్తారనో, లేదంటే ఇంకొక చోటకి వెళ్తే మెడిసిన్ వాడితే మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్లు వస్తాయనో, అది కూడా సున్నితత్వం ఉంటుంది. మెడిసిన్ వాడితే దానికి కూడా సున్నితత్వం ఉంటుంది. అంటే అది డాక్టర్ దగ్గరికి వెళ్తే నేను డాక్టర్ సైకాట్రిక్ మెడిసిన్స్కి అలవాటు చేసేస్తారు. అది ఈ మాత్రం డోసెస్ దగ్గర వీళ్ళకి విపరీతం సున్నితత్వం వచ్చేసి ఆ డాక్టర్ రాసిన మంచిది కాదని చెప్పేసి డాక్టర్ పట్టు తిట్టడం మొదలు పెడుతుంటారు, ఆర్ కామెంట్ చేస్తారు, ఆర్ ఆ వ్యవస్థ మంచిది కాదంటారు. అన్ని వ్యవస్థలు మంచివండి. కొన్ని కొన్ని వాటిలో కొన్ని సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి, కొన్ని కొన్ని వాటిలో కొన్ని ఉంటాయి. ప్రతి దాంట్లో ఎంతో కొంత మంచి చెడు రెండు ఉంటాయి. అంతే తప్పించి దాన్ని దూరంగా పెట్టడం కానీ అవాయిడ్ చేయడం కానీ చేయడం అనేది సరైనది కాదు. వీళ్ళకి సరైన థెరపీలు కౌన్సిలింగ్లు తీసుకోకపోతే సొంత వైద్యము కొంప ముంచుతుంది. వాళ్ళకి వాళ్ళు అన్నీ నేను సాధిస్తాను, తగ్గించేసుకోగలను, నాకు అన్నీ తెలుసు, I know everything, నాకు ఆ పవర్స్ ఉన్నాయి అని అనుకున్నప్పుడు ఏమవుతుందంటే అది ప్రొలాంగ్ అవుతుంది. క్వాలిటీ ఆఫ్ లైఫ్ లేకపోతే జీవితం ఉన్న ఒకటే, లేకపోయినా ఒకటే. You need quality of life. మనందరికీ కావాల్సింది ఏంటంటే వెల్నెస్ కావాలి, ఇల్నెస్ కాదండి. కాబట్టి మీరందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, మోస్ట్లీ నాకు క్లయింట్స్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువ, డాక్టర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, వీళ్ళందరూ వాళ్ళందరూ మాకు అన్నీ తెలుసు అనుకుంటారు. ఎందుకంటే గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చే రిజల్ట్ వాళ్ళకి తెలిసిన వెంటనే, లేదా ఒక పేరు లేదనుకుంటే ఒక పద్ధతి తెలిసిన వెంటనే అన్నీ తెలిసినట్టుగా అండి. సాఫ్ట్వేర్ వాళ్ళు ఎప్పటికప్పుడు సాఫ్ట్వేర్లో కొత్త సాఫ్ట్వేర్లు వస్తారంటే అప్డేట్ చేస్తూ ఉండాలి. Mental health సైన్సెస్లో కానీ, బిహేవియరల్ సైన్సెస్లో కానీ, ఈ సైకాలజీలో కానీ, హెల్త్ రిలేటెడ్ విషయాల్లో కానీ నిరంతరం కొత్త వస్తూనే ఉంటాయి. ఆల్రెడీ ఆ రంగంలో ఉన్నవాడు విపరీతంగా వాడు ఎక్స్పర్ట్ అయి ఉంటాడు, బాగా ఎన్నో వేల లక్షల కేసులు చూసిన వాడు ఉంటాడు కాబట్టి ఏ కేసుకి ఏ సిమ్టమ్స్ వస్తాయి, ఎలాగా ఉంటుంది అనేది వాళ్ళకి అలవాటు పడిపోయి ఉంటాడు. మీ వృత్తులు వదిలేసి, మీ వ్యాపారాలు వదిలేసి, మీ గురువులు అయితే గురువుకి సంబంధించిన కార్యాలు వదిలేసి మీ మీద మీరు రీసెర్చ్ చేసుకుని మీ మీరు తగ్గించుకునే ప్రయత్నం చేసే కొలది ఏమవుతుందంటే, ఒకటి అయితే ముదిరిపోతుంది, రెండు సంవత్సరాల తరబడి ఆర్ డికేడ్ల తర తరబడి సరైన క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండదు. ఎంత ఆనందించాలో అంత ఆనందించరు, ఎంత చేయగలరు అంత చేయగలరు, ఎంత హ్యాపీగా ఉండాలో అంత హ్యాపీగా ఉండాలి. ఈవెన్ సెక్స్ లైఫ్ని కూడా ఎంజాయ్ చేయలేరు. ఇరిటేషన్లో కోపాలు వస్తాయి, అనుభూతి ఉండదండి, దాని భూతిగానే ఫీల్ అవుతుంటారు because సున్నితత్వం ఎక్కువ ఉంటుంది కాబట్టి. కాబట్టి దీని నుంచి బయటపడాలంటే ఈ రకరకాల థెరపీలు, కౌన్సిలింగ్స్ తీసుకోవాలి. అవసరమైన చోట ఏది అవసరం అది ఎవరైనా ఎక్స్పర్ట్ చెప్పినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలంతే తప్పించి దాని గురించి మళ్ళీ గూగులింగ్ చేసి మీకు మీరే డాక్టర్లు, మీకు మీరే పేషెంట్, మీకు మీరే ఫార్మకాలజిస్టులు, మీకు మీరే ప్యాథాలజిస్ట్, మీకు మీరే బయోకెమిస్ట్రీ ల్యాబ్ ఎక్స్పర్ట్స్ అయితే మీ జీవితంలో రావాల్సిన ఆనందం, సంతోషం ఇంకా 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 లేట్ అవుతుంటుంది. అంతకంటే గొప్ప విషయం లేదు. సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా, డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చిందాన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్లో పెట్టండి. ఉందలే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు. నమస్తే.